ప్రత్తిపాడు MLA బూర్ల రామాంజనేయులు సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మన కోసం మన ఎమ్మెల్యే మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ప్రారంభం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను జిల్లా టీడీపీ కార్యాలయంలో బుధవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించే ఉద్దేశంతో మన కోసం మన ఎమ్మెల్యే అనే కార్యక్రమం ఎనిమిది సచివాలయ పరిధిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మన సైడ్ సైడ్ కుంటే
మా నాగేశ్వరరావు చూడు పెట్టండి.
తిప్పు తిప్పు.
మా సహకారాన్ని కోరుతూ మీ అందరి కుటుంబాల్లో బిలేటెడ్ దీపావళి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ప్రజలందరూ ముక్త కంఠంతో మాట్లాడుతున్నది, ఇది మా మంచి ప్రభుత్వం. మా మంచి ప్రభుత్వంలో కుటుంబ సంక్షేమంతో పాటు గ్రామాల మౌలిక వసతులు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి, తెలుగు ప్రజల కీర్తి కెరటాల్ని ప్రపంచంలో చాటుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ మా మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మేము ధన్యులం. ప్రభుత్వం ఈరోజు చేసే కార్యక్రమాలు ఒక్కసారి చూస్తే కుటుంబ సంక్షేమం కోసం సూపర్ సిక్స్, అదేవిధంగా సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్, ఈ కార్యక్రమాల ద్వారా ప్రతి కుటుంబానికి పెద్దలు, కుటుంబ యజమాని, పిల్లలు, మహిళలు, అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి ప్రయోజనం ఇచ్చేటటువంటి సూపర్ సిక్స్ పథకాలు, అదేవిధంగా సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్, వీటి ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం లక్ష రూపాయలు ఆదాయాన్ని సమకూర్చేటటువంటి సంక్షేమ కార్యక్రమం. అదేవిధంగా అభివృద్ధిని చూసినట్లయితే గ్రామాల్లో కావలసినటువంటి రోడ్లు, డ్రైనేజీలు, మంచినీరు, ఎలక్ట్రిసిటీ, వీటన్నింటిని కూడా ఎక్కడ కూడా కొరత లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం.
ఇక రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మా యువనేత నారా లోకేష్ బాబు గారు.